Hello all, welcome to the Masters Education YouTube channel. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి ఫ్రెష్ స్కాలర్షిప్ అప్లై చేసేటప్పుడు సో మనకు లాస్ట్ సెవెన్ ఇయర్స్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్లో భాగంగా స్కూల్ లేదా కాలేజ్ యొక్క స్టడీ డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు ఏ విధంగా ఇవ్వాలి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు రెగ్యులర్గా కంటిన్యూస్గా బ్రేక్ లేకుండా స్టడీ చేస్తే ఏ విధంగా ఇవ్వాలి, అండ్ మీ ఎడ్యుకేషన్లో బ్రేక్ ఉన్నట్టయితే that is gap ఉన్నట్టయితే ఏ విధంగా ఇవ్వాలి, బ్యాక్లాగ్ వల్ల సో మీరు ఒక ఇయర్లో పాస్ కావాల్సిన వారు ఇంకొక ఇయర్లో పాస్ అయితే ఏ విధంగా డీటెయిల్స్ ఇవ్వాలి, అండ్ అదేవిధంగా సో మీరు బీఎడ్ చేసి పీజీ చేస్తున్నట్టయితే సో మీరు బీఎడ్ చేసి పీజీ చేసే ఫ్రెష్ స్కాలర్షిప్లో ఏ విధంగా అప్లై చేయాలి, లేదా మీరు పీజీ చేసి ప్రజెంట్ బీఎడ్ చేస్తున్నట్టయితే ఏ విధంగా ఇవ్వాలి, లేదా అదర్ కోర్సెస్ చేసిన స్టూడెంట్స్ మీకు సంబంధించి ఈ యొక్క స్టడీ డీటెయిల్స్ ఏ విధంగా ఇవ్వాలి అని అయితే మనం ఇక్కడ డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఫస్ట్ థింగ్ వచ్చేసి మీరు ఇప్పుడు ప్రజెంట్ పీజీ చేస్తున్నారు అనుకుందాం. పీజీ చేస్తున్న స్టూడెంట్స్ అయితే సో మీరు రెగ్యులర్గా స్టడీ కంప్లీట్ అయినట్టయితే that is రీసెంట్గా మీ డిగ్రీ కంప్లీట్ అయింది అనుకుందాం. సో డిగ్రీ అనేది త్రీ ఇయర్స్ కాబట్టి టూ థౌసండ్ ట్వంటీ త్రీలో మీ డిగ్రీ ఫైనల్ ఇయర్ ఉంటుంది, ట్వంటీ టూలో వచ్చేసి సెకండ్ ఇయర్ ఉంటుంది, ట్వంటీ వన్లో వచ్చేసి ఫస్ట్ ఇయర్. ఇలా రెగ్యులర్గా చేసినట్టయితే మీరు రెగ్యులర్ డీటెయిల్స్ అనేది చూస్ చేసుకోవాలి ఫస్ట్ ఈ విధంగా. అంటే మన గ్రాడ్యుయేషన్ అనేది త్రీ ఇయర్స్ ఉంటుంది కాబట్టి ఎవరైతే రీసెంట్గా పాస్ అయిన వాళ్ళు ఉంటారో that is మీరు యాక్చువల్ పీరియడ్ ప్రకారం రీసెంట్గా పాస్ అయినట్లయితే ఈ విధంగా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే డిగ్రీ అనేది నా first year two thousand twenty వన్లో కంప్లీట్ అయింది, ట్వంటీ టూలో సెకండ్ ఇయర్, ట్వంటీ త్రీలో వచ్చేసి థర్డ్ ఇయర్ కంప్లీట్ అయింది అనుకుందాం. అండ్ ఆ తర్వాత మనకు సంబంధించిన ఇంటర్మీడియట్ అనేది ఉంటుంది. Intermediate second year, intermediate first year, and ఇక్కడ వచ్చేసి టెన్త్ క్లాస్, నైన్త్ క్లాస్, ఈ విధంగా డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ఆ తర్వాత ఇక్కడ మీరు ఇన్ఫర్మేషన్ ఏంటంటే సో మీరు ఏ డి ఏ డిస్టిక్లో మీ యొక్క డిగ్రీ అనేది కంప్లీట్ చేసుకున్నారనేది చూస్ చేసుకోవాలి, అండ్ ఏ మండల్లో మీ యొక్క కాలేజ్ ఉందనేది చూస్ చేసుకోవాలి, ఏ విలేజ్లో ఉంది అనేది చూస్ చేసుకోవాలి, అండ్ ఇక్కడ మీ యొక్క కాలేజ్ నేమ్ అనేది టైప్ చేయాల్సి ఉంటుంది. ఇది రీసెంట్గా డిగ్రీ కంప్లీట్ అయిన బ్యాచ్ స్టూడెంట్స్కి. సో మీ ఎడ్యుకేషన్లో ఎటువంటి గ్యాప్ లేదు అనుకుంటే. అండ్ కొంతమంది స్టూడెంట్స్ ఏమంటారంటే సార్ నా సో డిగ్రీ డిగ్రీ కంటే ముందు నాది వన్ ఇయర్ గ్యాప్ ఉంది సార్ అని చెప్తారు. సో మీరు అప్పుడు ఏంటంటే ఇక్కడ వన్ ఇయర్ గ్యాప్ అనేది డిగ్రీ కంటే ముందు వన్ ఇయర్ అంటే నైన్టీన్ ట్వంటీలో గ్యాప్ ఉంది అనుకుందాం. సో నైన్టీన్ ట్వంటీలో గ్యాప్ ఉన్నట్లయితే సో ఇక్కడ మనం not studied అని సెలెక్ట్ చేసుకోవాలి. సో not studied select చేసుకుంటే ఆ తర్వాత సో మనం మళ్ళీ degree second year, degree intermediate first year, intermediate second year, tenth class ఈ విధంగా డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఒకవేళ మీ ఎడ్యుకేషన్లో సో డిగ్రీకి ఇంటర్ మధ్యలో గ్యాప్ ఉందనుకుంటే ఇక్కడ మీరు ఏం చేయాలంటే సో మీ యొక్క ఓన్ డిస్టిక్ అనేది చూస్ చేసుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ నాది వచ్చేసి నల్గొండ కాబట్టి నల్గొండ అనేది చూస్ చేసుకుంటాను. అండ్ మన మండలం ఏదైతే ఉంటుందో మండలం అనేది చూస్ చేసుకోవాలి. సో ఇక్కడ దేవరకొండ అండ్ మా విలేజ్ వచ్చేసి కూడా మళ్ళీ దేవరకొండ. సో నేను ఇక్కడ దేవరకొండ అనేది అయితే చూస్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా అండ్ హెడ్ హోమ్ అనేది ఇక్కడ మనం టైప్ చేయాలి. హెడ్ హోమ్ అనేది టైప్ చేయాలి. So head home. So ఈ విధంగా మీకు సంబంధించిన గ్యాప్ పీరియడ్ ఎక్కడున్నా సరే, అది డిగ్రీ తర్వాత గ్యాప్ పీరియడ్ ఉన్నా, బిఫోర్ డిగ్రీ ఉన్నా, టెన్త్ తర్వాత ఉన్నా కూడా సో మీరు గ్యాప్ ఎక్కడైతే మెన్షన్ చేయాలనుకుంటారో అక్కడ మీకు సంబంధించి ఓన్ డీటెయిల్స్ అనేది ఇవ్వాలి. సో మీరు స్టడీ చేయనట్లయితే గ్యాప్ తీసుకున్నట్లయితే ఈ విధంగా మెన్షన్ చేయాలి. మీకు బ్యాక్లాగ్ కారణంగా ఉన్నా కూడా ఈ విధంగానే మెన్షన్ చేయాలి. So for example next thing వచ్చేసి ఏంటంటే సో డిగ్రీ అనేది నాది యాక్చువల్గా ట్వంటీ టూలోనే కంప్లీట్ కావాలి, టూ థౌజండ్ ట్వంటీ టూలో కంప్లీట్ కావాలి. కానీ సో బ్యాక్లాగ్ వల్ల టూ థౌజండ్ ట్వంటీ థర్డ్లో కంప్లీట్ అయింది అనుకుంటే సో అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ two thousand twenty two twenty third ఏదైతే ఉందో సో not studied అని సెలెక్ట్ చేసుకోవాలి. ఇది not studied select చేసుకొని తర్వాత మీకు సంబంధించి సో డిగ్రీ థర్డ్ ఇయర్ అనేది ట్వంటీ టూలో కంప్లీట్ అయినట్టు, అండ్ డిగ్రీ సెకండ్ ఇయర్ వచ్చి ట్వంటీ వన్లో కంప్లీట్ అయినట్టు, అండ్ ట్వంటీలో ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయినట్టు, అండ్ తర్వాత intermediate first year, intermediate second year అనేది ఈ విధంగా చూస్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకు బ్యాక్లాగ్ వల్ల సో మనం ఖాళీగా ఉన్నాం కాబట్టి two thousand twenty two twenty three అనేది సో ఇక్కడ మీ ఓన్ డిస్టిక్ అనేది చూస్ చేసుకోవాలి. సో నా ఓన్ డిస్టిక్ ఉదాహరణకి సో నల్గొండ కాబట్టి, అండ్ నా ఓన్ డిస్టిక్ తర్వాత మండల్ చూస్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మీకు సంబంధించిన రెసిడెన్షియల్ విలేజ్ అనేది చూస్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మీరు గ్యాప్ తీసుకున్నారు కాబట్టి హెడ్ హోమ్ అనేది ఇవ్వాలి. సో సార్ నాకు సంబంధించి గ్యాప్ ఎట్లా అవుతుంది అంటే బ్యాక్లాగ్ వల్ల మీరు పీరియడ్ అనేది డిలే అయింది కాబట్టి దాన్ని గ్యాప్ కిందనే కన్సిడర్ చేస్తారు. సో ఈ విధంగా డిగ్రీకి సంబంధించిన స్టూడెంట్స్ అయితే ఒకవేళ సో మీరు ఆల్రెడీ పీజీ కంప్లీట్ చేశారు, ప్రజెంట్ వచ్చేసి బీఎడ్లో జాయిన్ అవుతున్నారు అనుకుందాం. సో మీరు ఆల్రెడీ పీజీ కంప్లీట్ చేసి బీఎడ్లో జాయిన్ అవుతున్నారు కాబట్టి సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు two thousand twenty two and అదేవిధంగా ట్వంటీ త్రీకి సంబంధించిన ఇయర్లో పీజీ కంప్లీట్ చేసుకున్నట్లయితే ఆ పీజీకి సంబంధించిన డీటెయిల్స్ దీంట్లో ఉండవు, ఆప్షన్స్ ఉండవు మనకు. ఇలా చూసినట్టయితే సో గ్రాడ్యుయేషన్ ఫోర్త్ ఇయర్ ఉంది. గ్రాడ్యుయేషన్ ఫోర్త్ ఇయర్ అనేది నార్మల్గా బీటెక్ స్టూడెంట్స్కి యూజ్ అవుతుంది. అండ్ మనం పీజీ కంప్లీట్ చేసాం కాబట్టి పీజీకి సంబంధించిన ఆప్షన్స్ ఏమి కూడా దీంట్లో ఉండవు. సో పీజీకి సంబంధించిన ఆప్షన్స్ ఉండవు కాబట్టి సో ఏదైతే పీజీ పీరియడ్ ఉంటుందో మీరు not studied అని సెలెక్ట్ చేసుకోవాలి. పీజీ అనేది టూ ఇయర్స్ కదా, సో not studied select చేసుకోవాలి. అండ్ కొంతమంది స్టూడెంట్స్ పీజీ చేసిన తర్వాత మళ్ళీ వన్ ఇయర్ గ్యాప్ తీసుకొని ఇప్పుడు బీఎడ్లో జాయిన్ అవుతారు. అలా అనుకున్నట్టయితే త్రీ ఇయర్స్ గ్యాప్ అనేది ఉంటుంది. సో ఇలా మీరు త్రీ ఇయర్స్ చూస్ చేసుకోవాలి. అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇక్కడ so two thousand twenty two twenty three and twenty one twenty two అనేది నేను పీజీ చేశాను అనుకుందాం. అండ్ అది వచ్చేసి ఉస్మానియా యూనివర్సిటీలో చేశాం అనుకుందాం. సో ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ కంప్లీట్ అయింది అనుకుంటే సో ఇక్కడ ఆ కాలేజ్ సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇవ్వాలి. ఆ పీజీ పీరియడ్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇవ్వాలి. సో ఇక్కడ హైదరాబాద్ ఇవ్వడం జరిగింది డిస్టిక్ అనేది. అండ్ ఆ తర్వాత మండల్ వచ్చేసి మనకు మర్రెడిపల్లి పాగా అయితే ఉంటుంది ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి. సో అది చూస్ చేసుకోవాలి. తర్వాత విలేజ్ కూడా అదే ఉంటుంది మనకి. సో ఇలా ఇచ్చేసేయాలి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే university college of university college of something ఏదైతే ఉంటుందో సైన్స్ కావచ్చు, ఆర్ట్స్ కావచ్చు, అది మనం ఇక్కడ టైప్ చేయాలి. సో ఈ విధంగా మీకు సంబంధించి పీజీ చేసి ఇప్పుడు బీఎడ్ చేసినట్టయితే not study select చేసుకోవాలి. అండ్ ఇక్కడ మీకు సంబంధించి ఆ పీజీ చేసిన కాలేజ్ యొక్క అడ్రస్, పీజీకి చేసిన కాలేజ్ యొక్క డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. సో ఒకవేళ ఈ పీజీ పీరియడ్లోనే మీరు బీఎడ్ అనుకుందాం. సో అంటే మీరు పీజీ గురించి చెప్పుకున్నాం కదా, మీరు బీఎడ్ చేసి డిగ్రీ తర్వాత బీఎడ్ చేశారనుకుందాం. సో ఆ డిగ్రీ పీరియడ్ బీఎడ్ పీరియడ్ కూడా ఇక్కడ మనకు బీఎడ్ అనే ఆప్షన్ ఉండదు. సో బై డిఫాల్ట్గా ఇక్కడ మనకు బీఎడ్ అనే ఆప్షన్ ఉండాలి. బీఎడ్ ఆప్షన్ ఉండదు కాబట్టి సో బీఎడ్ టూ ఇయర్స్ కదా, టూ ఇయర్స్ అనేది మనం not study select చేసుకోవాలి. అండ్ బీఎడ్ అయితే ఏ డిస్టిక్లో అయితే చేశారో ఆ డిస్టిక్ అనేది దీంట్లో చూస్ చేసుకోవాలి మనం. ఫర్ ఎగ్జాంపుల్ బీఎడ్ అనేది సో నేను దేవరకొండలోనే కంప్లీట్ చేశాను అనుకుందాం. సో అప్పుడు నల్గొండ డిస్టిక్ అనేది చూస్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత వచ్చేసి డిస్టిక్ తర్వాత మండలం అనేది దేవరకొండ అని చూస్ చేసుకోవాలి. అండ్ విలేజ్ మీకు సంబంధించిన బీఎడ్ కాలేజ్ విలేజ్ ఎక్కడైతే ఉంటుందో అది చూస్ చేసుకోవాలి. సో ఈ విధంగా బేస్డ్ ఆన్ మీ యొక్క క్వాలిఫికేషన్స్ బట్టి మీరు గ్యాప్ తీసుకోవాలి. అండ్ కొంతమంది స్టూడెంట్స్ ఎంఈడి ఎంపెడ్ స్టూడెంట్స్ ఉంటారు. సో ఎంఈడి ఎంపెడ్ స్టూడెంట్స్ ఉంటారు. సో వీరికి సంబంధించి నార్మల్గా ఏంటి అంటే సో ఇప్పుడు రెగ్యులర్గా చేసినా కూడా సో మనం లాస్ట్ సెవెన్ ఇయర్స్ డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు సో మీరు రెగ్యులర్గా గ్యాప్ లేకుండా సో ఎంఈడి చేస్తున్నారు అనుకుందాం. అంటే బీఎడ్ కంప్లీట్ అయి ఉండాలి, తర్వాత డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలి. సో బీఎడ్ అనేది టూ ఇయర్స్ కాబట్టి ఈ టూ ఇయర్స్ని కూడా మళ్ళీ మనం not studied అని చూపించాలి. అండ్ ఇప్పుడు ఎంఈడి స్కాలర్షిప్కి అప్లై చేస్తే, ఎంపెడ్ స్కాలర్షిప్ అప్లై చేసినా కూడా సో మీకు అక్కడ వచ్చేసి ఏంటంటే సో బీపెడ్ ఏదైతే ఉంటుందో బీపెడ్కి సంబంధించి టూ ఇయర్స్ not studied అని సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ అక్కడ ఏ కాలేజ్లో అయితే చేశారో ఆ కాలేజ్ సంబంధించిన రెసిడెన్షియల్ అడ్రస్ ఇవ్వాలి. అండ్ మనం అప్లోడ్ చేసేటప్పుడు మనకు సంబంధించిన బోనఫైడ్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాలి. సో బీఎడ్కి సంబంధించిన బోనఫైడ్ కానీ, పీజీకి సంబంధించిన బోనఫైడ్ కానీ, బీపెడ్కి సంబంధించిన బోనఫైడ్ కానీ, డిప్లొమా చేసినా కూడా same process. So diploma option దీంట్లో ఉండదు కాబట్టి మనం డిప్లొమా టూ ఇయర్స్ కాబట్టి సో డిప్లొమా త్రీ ఇయర్స్ అయితే త్రీ ఇయర్స్, టూ ఇయర్స్ అయితే టూ ఇయర్స్, దాన్ని సెలెక్ట్ చేసుకొని మనం దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఏ కాలేజ్లో అయితే చేసామో అది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇలా మీరు ఫిల్ చేసుకోవాలి. అండ్ ఫిల్ చేసుకున్న పీరియడ్ని బట్టి మనం నెక్స్ట్ గ్యాప్ సర్టిఫికేట్ కానీ మన యొక్క బోనఫైడ్స్ కానీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో అది ఏ విధంగా అప్లోడ్ చేయాలని మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో అయితే చేయడం జరిగింది. సో మీరు ఆ వీడియో చూస్తూ క్లారిటీ అయితే తెచ్చుకోవచ్చు. సో కొంతమంది ఏమంటారంటే, సో ప్రజెంట్ నేను ఎంఈడీ చేస్తున్నాను సార్. సో ఎంఈడీకి సంబంధించి ఏంటంటే సో నాది ఆల్రెడీ బీఎడ్ కంప్లీట్ అయింది, బీఎడ్ కంటే ముందు పీజీ కంప్లీట్ అయ్యింది, అండ్ ఆ తర్వాత డిగ్రీ ఉంది. ఇది ఒక టూ ఇయర్స్, ఇది ఒక టూ ఇయర్స్, ఫోర్ ఇయర్స్ మనం ఏం చేయాలంటే not study అని చూస్ చేసుకోవాలి. అండ్ ఫస్ట్ అడ్రస్ ఇచ్చేటప్పుడు బీఎడ్ ఎక్కడైతే ఉందో ఆ అడ్రస్ ఇవ్వాలి. నెక్స్ట్ అడ్రస్ ఇచ్చేటప్పుడు పీజీ ఎక్కడైతే ఉందో ఆ అడ్రస్ ఇవ్వాలి. అండ్ ఇక్కడ డిగ్రీకి మాత్రం ఏమి ఇవ్వాలంటే సో మనకు సంబంధించి డిగ్రీ ఎక్కడైతే చేసామో ఆ డీటెయిల్స్ ఇవ్వాలి. అండ్ బీఎడ్ బోనఫైడ్స్ అప్లోడ్ చేసేటప్పుడు బీఎడ్ బోనఫైడ్ అప్లోడ్ చేయాలి. అక్కడ not study select చేసుకున్న ఆప్షన్లో పీజీ పీరియడ్కి పీజీ బోనఫైడ్ అప్లోడ్ చేయాలి, డిగ్రీ పీరియడ్కి డిగ్రీ బోనఫైడ్ అప్లోడ్ చేయాలి. సో ఈ విధంగా మీకు సంబంధించిన స్కాలర్షిప్ మీరు అప్లై చేసుకున్నట్టయితే సో మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. అండ్ నెక్స్ట్ స్టెప్లో వచ్చేసి మనకు సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ మీరు అక్కడ చూస్ చేసుకున్న అకాడమిక్ ఇయర్స్ని బట్టి ఇక్కడ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. సో ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేసే టాపిక్ ప్రకారం ప్రజెంట్ అయితే బీఎడ్ చేస్తున్నాం మేము. సో అంటే అంతకంటే ముందు ఏంటంటే వన్ ఇయర్ గ్యాప్ ఉంది అండ్ దానికంటే ముందు పీజీ కంప్లీట్ అయింది. సో ఇలా డిగ్రీ పీరియడ్ ఉంది. So last seven years details తీసుకున్నట్టయితే ఇక్కడ వన్ ఇయర్ కౌంట్ అవుతుంది, పీజీ టూ ఇయర్స్ కౌంట్ అవుతుంది, అండ్ డిగ్రీకి వచ్చేసి త్రీ ఇయర్స్ కౌంట్ అవుతుంది. అండ్ అదే ఇంటర్మీడియట్కి సంబంధించి ఇలా నేను డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ వన్ ఇయర్ గ్యాప్ ఏదైతే ఉందో దీని గ్యాప్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ పీజీ పీరియడ్ ఏదైతే ఉంటుందో సో దీనికి మనం గ్యాప్ సర్టిఫికేట్ అయినా అప్లోడ్ చేయొచ్చు, లేదా మీకు సంబంధించిన పీజీ బోనఫైడ్ కూడా అప్లోడ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ డిగ్రీ త్రీ ఇయర్స్ పీరియడ్కి డిగ్రీ యొక్క బోనఫైడ్ అప్లోడ్ చేయాలి. అండ్ ఇక్కడ ఇంటర్మీడియట్ వన్ ఇయర్కి వన్ ఇయర్ బోనఫైడ్ అయితే అప్లోడ్ చేయాలి. సో ప్రజెంట్ నా డాక్యుమెంట్స్ ఏ విధంగా అప్లోడ్ చేస్తున్నాను అయితే మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. జస్ట్ ఇక్కడ మనం సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా మనం ఇప్పుడు చూస్ చేసుకున్న డీటెయిల్స్ అన్ని చూపిస్తాయి. నేను త్రీ ఇయర్స్ అనేది not study choose చేసుకున్నాను కాబట్టి three years for gap certificate అని అడుగుతుంది ఇక్కడ. సో మనము యాక్చువల్గా అయితే టూ ఇయర్స్ పీజీ ఉంది, దీంట్లో వన్ ఇయర్ గ్యాప్ ఉంది. సో ఆ విధంగా అప్లోడ్ చేయొచ్చు, లేదా టోటల్గా మీకు పాసిబుల్ అయితే త్రీ ఇయర్స్ గ్యాప్ సర్టిఫికేట్ కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి నేను ఇంటర్ సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ ఇంటర్ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మనకి ఈ విధంగా greater than less than something information అయితే ఇస్తారు. మీరు ఇచ్చేటప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు తీసుకోవాలి. అంటే ఇప్పుడు నేను ఇంటర్ సెకండ్ ఇయర్ మాత్రమే ఇచ్చాను కాబట్టి నాకు ఇంటర్ చూపిస్తుంది ఇక్కడ. సో అంటే నాకు నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ అనేది చూపించదు. లాస్ట్ సెవెన్ ఇయర్స్ మీరు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా చూపిస్తుంది. అండ్ ఆ తర్వాత ఇక్కడ చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మీరు స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న ఇంటర్మీడియట్ బోనఫైడ్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ అప్లోడ్ చేసే డాక్యుమెంట్స్ అనేది మనకు సో ఫిఫ్టీ కేబీ నుంచి హండ్రెడ్ కేబీ మధ్యలో ఉండేటైతే సెట్ చేసుకోవాలి. సో ఇక ఫిఫ్టీ కేబీ నుంచి హండ్రెడ్ కేబీలోకి ఏ విధంగా సెట్ చేసుకోవాలని మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియో చూస్తూ మీరు డాక్యుమెంట్స్ అయితే సెట్ చేసుకోవచ్చు. అండ్ తర్వాత జస్ట్ ఇక్కడ మనం చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మనం స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న మన యొక్క బోనఫైడ్స్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఇంటర్మీడియట్ బోనఫైడ్ అనేది మీరు చూడొచ్చు. సో ఇక్కడ నాకు సిక్స్టీ కేబీలో అయితే ఉంది. సో దీన్ని నేను అప్లోడ్ చేస్తున్నాను. సో ఈ విధంగా మనం అప్లోడ్ చేస్తే ఇది యాక్సెప్ట్ చేస్తుంది. అండ్ అప్లోడ్ అయిన తర్వాత మనకి ఇట్లా సో డైరెక్ట్గా ఏం చూపిస్తుంది అంటే ఇంటర్మీడియట్ నేమ్ అయితే మనకు చూపిస్తుంది. సో అది అప్లోడ్ అయినట్టుగా మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఏంటంటే నేను సో ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ అయితే కంప్లీట్ చేసుకున్నాను. డిగ్రీ ఫస్ట్ ఇయర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి అండ్ డిగ్రీ థర్డ్ ఇయర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి మనం. సో ఈ విధంగా మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆప్షన్లో డిగ్రీస్ అనేవి మనకు చూపించవు. జస్ట్ ఇక్కడ చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మనకు సంబంధించి మనకు డిగ్రీ బోనోఫైడ్ అప్లోడ్ చేయాలి. కొంతమంది డిగ్రీ అనేది సో మోర్ దెన్ వన్ కాలేజ్లో చేస్తారు. అంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఒక కాలేజ్లో చేసి సెకండ్ ఇయర్ ఒక కాలేజ్లో చేయడం, థర్డ్ ఇయర్ ఒక కాలేజ్లో చేయడం ఇలా చేస్తుంటారు. సో అలాంటి వారికి బోనోఫైడ్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు ఫస్ట్ ఇయర్లో ఒక కాలేజ్లో చేసి ఇక్కడ ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి, ఇక్కడ ఫస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ విధంగా మీరు ఒక డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి. అండ్ సెకండ్ ఇయర్ నుంచి థర్డ్ ఇయర్ ఇంకో కాలేజ్లో చేసినట్టయితే ఇంకొక డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి. అండ్ వన్స్ మనం అప్లోడ్ చేస్తే దాన్ని ఏమి ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. తర్వాత మళ్ళీ మనకు సంబంధించి ఇప్పుడు నేను పీజీ కంప్లీట్ చేశాను కాబట్టి సో పీజీ అనేది ఏంటి అంటే నాది ట్వంటీ నుంచి ట్వంటీ వన్ వరకు PG, twenty one to twenty two వరకు పీజీ కంప్లీట్ అయింది కాబట్టి సో ఈ పీజీ పీరియడ్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో ఇలా సెలెక్ట్ చేసుకొని ఏం చేయాలంటే మనం ఇక్కడ చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మనం స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న పీజీ బోనోఫైడ్ అప్లోడ్ చేయొచ్చు. లేదా మీరు ఇప్పుడు ఎంఈడీ స్టూడెంట్స్ అనుకుందాం, మీరు బీఎడ్ చేశారు, ఆ టూ ఇయర్స్ అనేది బీఎడ్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ టూ ఇయర్స్ అనేది మీరు బీఎడ్ బోనోఫైడ్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు బోనోఫైడ్ అప్లోడ్ చేసినట్టయితే సో మనకు అక్కడ నేమ్ డిస్ప్లే అవుతుంది. యాక్చువల్గా నేను ఇక్కడ రెండింటికి గ్యాప్ సర్టిఫికేట్ అనేది మెన్షన్ చేయడం జరిగింది. సో గ్యాప్ సర్టిఫికేట్ అనేది రావడం జరుగుతుంది. అండ్ ఆ తర్వాత మనం ఇక్కడ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మనం నెక్స్ట్ పీరియడ్ కూడా చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు సంబంధించిన పీరియడ్ ఏదైతే ఉంటుందో ఆ పీరియడ్ కూడా చూస్ చేసుకోవాలి. సో లేదా మీరు టోటల్ ఈ త్రీ ఇయర్స్కి మీరు ఏదైతే గ్యాప్ సర్టిఫికేట్ తీసుకున్నారో అదే గ్యాప్ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయొచ్చు. సో ప్రజెంట్ అయితే నేను ఇక్కడ మీరు చూడొచ్చు two thousand twenty two to twenty one నుంచి అండ్ నెక్స్ట్ ఇక్కడ ట్వంటీ టూ ట్వంటీ త్రీ వరకు త్రీ ఇయర్స్కి నేను గ్యాప్ సర్టిఫికేట్ అయితే మెన్షన్ చేస్తున్నాను. ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే ఇక్కడ సో పీజీ కంప్లీట్ అయ్యింది, ప్రజెంట్ బీఎడ్ చేస్తున్నాం కాబట్టి సో త్రీ ఇయర్స్కి గ్యాప్ మెన్షన్ చేస్తున్నాం. త్రీ ఇయర్స్ గ్యాప్ ఎందుకంటే ఇది ఒక టూ ఇయర్స్ గ్యాప్ స్టడీ చేసాము. సో బీఈడీ డాక్యుమెంట్ అప్లోడ్ చేయొచ్చు అక్కడ, బట్ not study అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. పీజీ పీరియడ్ పీజీ జాయిన్ కావడం కంటే ముందు అండ్ బీఎడ్కి మధ్యలో నాకు వన్ ఇయర్ గ్యాప్ ఉంది. సో కాబట్టి టోటల్గా త్రీ ఇయర్స్ అనేది నేను చూస్ చేసుకున్నాను. సో ఈ విధంగా మీరు ఎంఈడీ స్టూడెంట్స్ అయినా ఎనీ అదర్ కోర్స్ స్టూడెంట్స్ అయినా డిగ్రీ తర్వాత తర్వాత మీరు ఏం చేసినా కూడా దాన్ని not study అని సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ స్టడీ చేస్తే దాని రిలవెంట్ బోనోఫైడ్ అప్లోడ్ చేయాలి ఆ ప్లేస్లో. సో స్టడీ చేయకపోతే గ్యాప్ సర్టిఫికేట్ తీసుకోవాలి. నా సజెషన్ అయితే మాక్సిమం మీరు గ్యాప్ సర్టిఫికేట్ తీసుకున్నట్టయితే యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇలా అప్లోడ్ చేసి మీ యొక్క ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఇది మీకు సంబంధించి అకాడమిక్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు సో మనం not studied ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలనేది, అండ్ సెకండ్ థింగ్ మనకు సంబంధించిన సర్టిఫికేట్స్ ఏ విధంగా అప్లోడ్ చేయాలనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.